శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ అంటే పూర్ణిమ నాడు శ్రవణ నక్షత్రానికి సమీపంలో చంద్రుడు ఉంటాడు. దానికి పదిహేను రోజులటు పదిహేను రోజులు ఇటు శ్రావణ మాసం అంటాం. అందువల్ల ఈ నెలంతా కూడా శ్రవణ నక్షత్రం తన జన్మతిథిగా కలి జన్మ నక్షత్రంగా కలిగినటువంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారు. వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే ఆయన భార్య లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి కనుక అమ్మవారిని ఆరాధిస్తారు. మరి వారి సోదరు ఒకటి ఉంది కదా వెంకటేశ్వర స్వామికి ఆయన కుటుంబంలో పార్వతీదేవి, గౌరీదేవి అన్న పేరుతో ఆవిడని ఆరాధిస్తారు. మరి ఆవిడని ఆరాధిస్తే ఊరుకుంటే సరిపోతుందా? మనదంతా కుటుంబ సంస్కృతి. కుటుంబంలో ఒకళ్ళని గౌరవించి రెండో వాళ్ళని అంటే ఎవరు ఒప్పుకోరు కనుక సోమవారాలు శివుణ్ణి ఆరాధిస్తారు, శనివారం వెంకటేశ్వర స్వామి. ఇలా వారంలో నాలుగు రోజులు నలుగురు దేవతలకి అయిపోతుంది. ఆ తర్వాత కృష్ణాష్టమి వస్తుంది. ఆ పైన పోలాల అమావాస్య, కొన్ని ప్రాంతాల వాళ్ళు చేసుకునేది అది వస్తుంది. ఇవన్నిటితో పాటుగా ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఇది శ్రావణ పూర్ణిమ. ఈ శ్రావణ పూర్ణిమకి ఈ రోజుల్లో రాఖీ, రక్షాబంధనం అనే పేర్లు వాడుతున్నాం. కానీ ఒకప్పుడు దీన్ని ఏమనేవారండి? ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారు, జంధ్యాల పౌర్ణమి అంటారు. అంటే ఈనాడు జంధ్యం మార్చుకుంటారు. జంధ్యం ఎందుకు మార్చుకోవాలి? నూలుతో చేసింది గనక మధ్యలో ఎప్పుడో ఒకప్పుడు అది పాడైపోయే అవకాశం ఉంది గనక ఒక ప్రత్యేకంగా ఒక రోజు దానికోసం ఏర్పాటు చేశారు. ఈ రోజే ఉపాకర్మ కూడా చేస్తారు. అంటే ఉత్తరాయణంలో ఒడుగైనటువంటి నూతన వటువులకి ఆ చిన్న యజ్ఞోపవేతం ఏదైతే ఉందో అది తీసేసి దానికి ఉన్నటువంటి ఆ చిన్న జింక చర్మం కూడా తీసి మామూలు యజ్ఞోపవేతం వేస్తారు. దాన్ని ముంజ అంటారు కనుక దీనికి ముంజ విడుపు అనే పేరు కూడా ఉంది. ఇదే జరిగేది. మరి ఇది జరుగుతుంది ఎందుకండి? ఈ రోజు ఎందుకు పెట్టారు? ఇంకో రోజు ఎప్పుడన్నా పెట్టుకోదు, జనవరి ఫస్ట్ లేకపోతే చైత్ర చైత్ర పాడ్యమి అలా పెట్టచ్చు కదా జంధ్యాలు మార్చుకోవడానికి. శ్రావణ పూర్ణిమకి ఎందుకు పెట్టారు అంటే, శ్రవణం అంటే వినటం, శ్రావణం అంటే శ్రవణ నక్షత్రమే కదా, విన వినికిడికి ప్రాధాన్యం ఉన్నటువంటి నెల. అందుకే దీనికి నభోమాసం అనే పేరు కూడా ఉంది. ఆకాశం శబ్ద తత్వాత్మికం గనక శబ్దానికి సంబంధించినటువంటి నెల గనక దీనికి నభోమాసం అనే పేరు కూడా ఉంది. మరి వినికిడి ఏమిటి, దీనికి సంబంధించింది వినడం ఏమిటి అంటే, మన జ్ఞానం అంతా వినడం వల్ల వచ్చింది కానీ పుస్తకాలు చదువుకోవడం వల్ల వచ్చింది కాదు. పుస్తకాలు చదివితే కోపంగా అన్నాడా, ప్రేమగా అన్నాడా, ఆప్యాయంగా అన్నాడా అన్నది అర్థం కాదు. రా అన్నాం అనుకోండి వస్తాడు. రెండోసారి పిలుస్తాం రా అంటాం రెండోసారి. ఈ రెండోసారి రా అని గట్టిగా అన్నది అక్కడ ఎట్లా రాస్తారు పుస్తకంలో?
రెండోసారి గడప రా అంటాం. ఇది రానే. పుస్తకంలో మూడింటికి రా రాయాలి కానీ తేడా లేదు. అందువల్ల గురు ముఖత విని నేర్చుకునేటటువంటిది వేదం. శృతి అన్నారు దానికి. శృతికి ప్రాధాన్యం కలిగినటువంటి నెల గనకిది. శ్రవణ నక్షత్రం శృతికి సంబంధించింది గనక ఈ నెల వేదాధ్యయనం ప్రారంభించాలి. ఆ కారణంగా వేదాధ్యయనం చెయ్యాలి అంటే ప్రధానమైనటువంటిది యజ్ఞోపవీతం. కనుక మధ్యలో యజ్ఞోపవీతం పెరిగిపోవడం కానీ, రోజు మూడేసార్లు స్నానాలు చేస్తే వేసంకాలంలో మరీ ఇరవై నాలుగు గంటలు తడిసే ఉంటుంది, అందువల్ల అది తొందరగా పాడైపోవటం కానీ జరిగి ఉంటే దాన్ని మళ్ళీ మధ్యలో ఇబ్బంది లేకుండా ఏదో కొన్ని ప్రత్యేక సందర్భాల్లోనే యజ్ఞోపవీతం మారుస్తారు, మిగిలినప్పుడు మార్చరు. కనుక మార్చటానికి ఈ రోజు పెట్టుకున్నారు. అలాగే ఉపాకర్మ చేసి కూడా అంతకు ముందు ఉపనయనమైనటువంటి విద్యార్థిని గురుకులాలకు పంపించేవారు. ఉపనయనం గురుకులాలకు వెళ్ళడం అనేది పాతకాలపు మాట, ఇప్పుడు మనకు వర్తించదు. ఎందుకంటే రాత్రికి పెళ్ళంటే పొద్దున ఒడుగు చేస్తున్నాం. అట్లాంటప్పుడు ఇంకా ఉపనయనానికి అర్థం ఏమిటి? అప్పట్లో అక్షరాభ్యాసం అని అర్థం. అక్షరాభ్యాసం చేశాక వెంటనే పెడదామంటే చదువుకోవడానికి పెడతారా పిల్లలు? అమ్మ వదిలిపెట్టను అంటారు. ఏడో ఏడున్నర ఏళ్ళకి చేస్తారు కదా గర్భాష్టమిలో, ఏడేళ్లు నిండగానే. మరి అటువంటప్పుడు ఒప్పుకోరు గనక ఈ కాస్త అలవాటు చేస్తూ నెమ్మదిగా ఇప్పుడు గురువు గారు వచ్చి తీసుకెడతారు. ఇదే ఎందుకు ఈ రోజే వేదాధ్యయనం ఈ రోజే ఎందుకు ప్రారంభించాలి? శ్రవణ నక్షత్రం అన్నది ఒక కారణమైతే ఇవాళ హయగ్రీవ జయంతి కూడా. హయగ్రీవ జయంతి అంటే హయగ్రీవుడు అనేటటువంటి రాక్షసుడు వేదాలను ఎత్తుకుపోయాడు. వేదం లేకపోతే బ్రహ్మగారికి సృష్టి చేయడం చేతకాదు. ఎట్లా సృష్టి కార్యం అంతా ఆగిపోయింది అనుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మళ్ళీ తాను హయగ్రీవుడి రూపం ధరించి వెళ్ళి వేదాలను తీసుకొచ్చాడు. దీన్ని హయగ్రీవుడు ఆ రూపాన్ని ధరించాడు గనక దీనికి హయగ్రీవ జయంతి అని. వేదాల్ని తీసుకొచ్చినటువంటి రోజు గనక వేదాధ్యయనం ప్రారంభం చేస్తే బాగుంటుంది. వేదానికి కూడా జయంతి కలిగినటువంటి రోజు వేదాధ్యయనం. ఇది బాగానే ఉందండి, యజ్ఞోపవీతాలు మార్చుకుంటున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, యజ్ఞోపవీతాలు మార్చుకుంటున్నాం, అవన్నీ బాగానే ఉన్నాయి, వేదాధ్యయనం మొదలు పెట్టామన్నారు. ఈ మధ్యలో యజ్ఞోపవీతాలు మార్చుకోలేని వాళ్ళ కథ ఏమిటి? మనం ఒంటి మీద కట్టుకునే బట్టలేమో శరీరానికి రక్షణ ఇస్తాయి, యజ్ఞోపవీతమేమో మనసుకు రక్షణ ఇస్తుంది. యజ్ఞోపవీతం లేని వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళకేం అక్కర్లేదా? వాళ్ళ మనసుకు రక్షణ అక్కర్లేదా? వాళ్ళకు కూడా కావాలి కదా. కాకపోతే వాళ్ళకి రోజు నిత్యానుష్ఠానంగా ఇంట్లో కూర్చుని సంధ్యావందనం చేసే తీరిక ఉండదు. పొలాలకు వెళ్ళాలి, పనులు చేయాలి, పశువుల్ని మేపాలి, మరో పని చేయాలి, మరో పని చేయాలి. నేను ఇక్కడ కూర్చుని జపం చేసుకుంటానంటే మనకి తిండి ఉండదు.
సంధ్యావందనం చేసుకునే వాళ్ళకి తిండి కావాలంటే మిగిలిన వాళ్ళు వీళ్ళు పని చేయాలి. మరి వాళ్ళకి రక్షణ ఎట్లా అంటే దేవాలయంలో అర్చకులు రక్షలు కొన్ని పెట్టి దాన్ని అభిమంత్రించి వీళ్ళందరికీ రక్ష కడతారు. ఇప్పటికి కూడా పల్లెటూళ్ళల్లో ఒక పద్ధతి ఉంది. గుడికెళ్ళి ఆ పూజారి చేత రక్ష కట్టించుకొస్తారు కుడి చేతికి. ఇది యజ్ఞోపవీతం మార్చుకునే వాళ్ళకి, ఇది యజ్ఞోపవీతం లేనటువంటి వాళ్ళకి రక్ష. ఈ రక్ష ఎంతగా అంటే నేను మీకు కట్టచ్చు, మీరు నాకు కట్టచ్చు, ఎవరెవరికైనా కట్టచ్చు. నేను నీకు రక్ష కట్టాను అంటే నా రక్షణ బాధ్యత నువ్వు స్వీకరించమని అర్థం.